తీసుకోందులూరులో ఒక అతను పదిహేను ఎకరాలు గడ్డంతకడిపోయింది అని అంటున్నారు ఉరిగడ్డి అండి ఉరిగడ్డి ఫస్ట్ గ్రాసం అతనికి మనం ఏం హెల్ప్ చేయగలం ఓ పని చేయండి ఇతనికి ఒక నాలుగు టల్లు ఫిఫ్టీ పర్సెంట్ మీద డబ్బులు కడతాడు ఫీడ్ ఇవ్వండి ఫిఫ్టీ పర్సెంట్ మీద డబ్బులు కడతాడు ఫీడ్ ఇవ్వండి నాలుగు టల్ నాలుగు రోజులు తర్వాత నాలుగు డబ్లు పీడిపిస్తా సగం డబ్బులు ట్రాక్టర్ తెచ్చుకో తెచ్చుకోక్టర్ గడ్డిస్తా నువ్వు ట్రాక్టర్లో గడ్డిస్తా నువ్వు ఇంజిన్ తెచ్చుకుంటే ట్రక్ కూడా నా దగ్గర ఉంది పెద్దది పెద్ద ట్రక్ ఇస్తా చిన్న ట్రక్ కాదు రెండు ట్రక్ పెద్ద ట్రావెల్ ఉంటుంది ఆ ట్రాలీలతో రెండు రకం వీడి నాలుగు డబ్లు సబ్సిడీ మీద ఇవ్వండి స్పీడ్ స్పీడ్ చెప్పాను సార్కి చెప్పా చెడికే నాలుగు డబ్లు ఇవ్వండి రెండు ట్రెస్ నేను గడ్డి ఇస్తా అని చెప్పా